శివాలయం ఉంది. ఆ శివాలయంలో ఇటు పార్వతి ఇటు గంగా ఉన్నారు. సాధారణంగా అలా ఉండరు. ఆ గంగా మళ్ళీ తన రెండు పాదాలు ఇలా పైకి పెట్టి కాళ్ళు పాదాలు కనపడేటట్టు వచ్చి ఇలా గుడ్లు కనపడేటట్టుగా ఉంటుంది చక్కగాను. శివుడు అటు గంగా ఇటు పార్వతి ఉండి బయట సుబ్రహ్మణ్యుడు ఇటు వినాయకుడు ఉంటారు. రేపు మళ్ళీ ఒక్కసారి చక్కగా అన్ని పదార్థాలతోటి అభిషేకం చేయించండి. చేయించి ఎవరెవరు అభిషేక తీర్థం తీసుకోవడం కోసం వస్తే వాళ్ళందరికీ కూడా ఒక అర్చక స్వామిని దానికి నియోగించి అందరికీ లేదనకుండా పాపం తీర్థం ఇప్పించండి. రామాయణాదులు ఉన్నది ఎందుకంటే అందరికీ ఉపకారం చేయడం కోసమే ఉన్నాయి. మీకు ఉపకారం జరిగిన నాడు మీరు మాకెవ్వరికీ వచ్చి చెప్పక్కర్లేదు కూడా. మీరు మళ్ళీ వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర, రామచంద్ర ప్రభు దగ్గర నమస్కారం చేసి, స్వామి మీ వలన ఉపకారం పొందామని ఆయనకి చెప్పండి చాలు. మీరు మాకు చెప్పాలి.